నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ శనివారం, విష్ణు ఉన్నారు. విష్ణు ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారో చూద్దాం.
ప్రజెంట్ అలా క్వశ్చన్ తీసుకుని వచ్చాను సార్. అందరికీ నమస్కారం.
నమస్కారం.
కూలీ మూవీ చూశాను సార్.
సూపర్ డా. బ్లాకా వైటా?
ఎంత white sir.
First day first ఖర్చా?
Sir first show కాదు, కానీ ఫస్ట్ డే దొరికింది సార్. ఈజీగా దొరికింది సార్.
ఈజీగా దొరికింది ఎందుకంటే
ఇది ఏ సర్టిఫికేట్ అయిన వల్ల చిన్న వాళ్ళందరికీ అలౌ చేయలేదు. ఫ్యామిలీతో వచ్చినందున చిన్నపిల్లల్ని లోన్ వదలరు అని చెప్పి చాలా స్ట్రిక్ట్గా ఉండడం, టికెట్ క్యాన్సిల్ చేసేది. దానివల్ల ఏమో చాలా టికెట్ దొరికింది.
ఖాళీ అరుకు మూవీ పరం మీకు దొరికిపోయింది.
ఓకే ఉంది సార్. దాని గుంట్లో నేను అనడం లేదు సార్. నేను ఇప్పుడు మాకు దాంతో నేను లేదు సార్.
మనకి నేనేం చెప్తున్నానంటే, నేను నేను చెప్తున్నాను మూవీ డిక్లేర్ అవ్వడానికి వీళ్ళ గురించి ఆరు గురించి మాట్లాడడం లేదు. సినిమా అవుతున్నది ఒక కాన్సెప్ట్ ఆఫ్ థియేటర్. స్లోయా మూవీ గురించి నేను చెప్తున్నాను మీకు. చాలా ఫార్మ్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ వచ్చింది.
బేస్డ్ ఆన్ స్టాక్స్లోని ఇన్వెస్ట్ చేసి ఉండాలి, కొంచెం హుషారుగా ఉండాలి దాన్ని.
అదే నేను చెప్తున్నాను.
ఓకే సార్, మాకు కూలీ మూవీ చూసినంత నాకు ఒక సందేహం ఉంది సార్. దాంట్లోనేమో వాచెస్ని స్మగుల్ చేస్తున్నాను దాని గురించి మాట్లాడుతున్నారు. నాకేంటి సందేహం అంటే వాచెస్ చాలా మంది ఏమో ఇన్వెస్ట్మెంటా కొంటున్నారు సార్. నేను మూడు లక్షలు కొన్నాను వాల్యూ, ఇప్పుడేమో దాని వాల్యూ అవుతుంది ముప్పై లక్షలు. రజనీకాంత్ ఏమో ఒక ఫోటో చేస్తున్నప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా ఎక్కువ వస్తున్నది. తలవీరేమో చూడడానికి చాలా సాధారణంగా ఉంటారు, చేతిలో వాచ్ కట్టిందేమో వన్ క్రోర్ రూపీస్ వాచ్, పద్దెనిమిది లక్షల వాచ్. అలాగే ధనుష్కు పెడుతున్నారు. అలాగే నై యాక్టర్స్ ఏమో one crore, two crore, three crore watch కట్టినారు. అది ఒక ఇన్వెస్ట్మెంట్ అని చెప్తున్నాడు. అది ఎలాగో ఒక ఇన్వెస్ట్మెంట్ అవుతుంది సార్?
ఫస్ట్ ఒకరు మీరు అర్థం చేసుకోండి, twenty five years before phone వంద ముందు వాచ్ అవుతుంది ఒక నెసెసిటీ.
అవును,
అందరూ వాచ్లో చూస్తారు, అందరూ టైం వాచ్ చూస్తారు. నేను ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు నేను అందరి చేతిలో వాచ్ పెట్టుకుని వెళ్ళాను టైం చూడడానికి. Nearly two hundred to three hundred years ఒక నాచ్ వాచ్ అవుతున్నది ఒక నెసెసిటీ అయిపోయింది. ఆ వాచ్ ఒక ప్రోగ్రెస్ అయింది, సెవరల్ థింగ్స్ వచ్చేది దాంట్లోనే. ఎలాగ ఒక వా ఒక క్లాక్ని కన్ కనుగొన్నారనేది ఒకే పెద్ద ఇంట్రెస్టింగ్ అండ్ స్టోరీ అది. కానీ ఈ టైం ఈ క్లియర్ చెప్పడానికి టైం వాల్యూ ఉందని మద్రాస్లో క్లాక్ టవర్స్ దానికన్నా ముందు ఏంటంటే ఫీరింగిలోని గుండేసి తెల్లార గుండేస్తారు, రాత్రి ఒక గుండేస్తారు, మధ్యాహ్నం గుండేస్తారు. వెనక్కి కెనాన్ బాయిల్ ఫైరింగ్ అంటారు. అది వచ్చి టైం గుర్తు చేసుకుంటారు. డౌట్ వన్లోనే మొదలవుతుంది ఒక క్లాక్ టవర్ వచ్చింది. రాయపేటలో కూడా ఒక క్లాక్ టవర్ ఉంది. దాని తర్వాత ఒక్కొక్క చేతిలోనేమో ఇది వచ్చింది, ఏంటి వాచ్లు వచ్చాయి, అన్నీ వచ్చాయి. భూమి తలకి దాని తలకి యూజ్ వెళ్ళిపోయింది. ఇన్వెస్ట్మెంట్ అని కాదు, ఒక క్లాస్ ఆఫ్ కలెక్టబుల్ అని చెప్పొచ్చు. ముందంతా పోస్టర్ తలక స్టార్స్ తలక పోస్టర్ని కలెక్ట్ చేయడం అని ఒక పెద్ద పోస్టర్ని కలెక్ట్ చేయడం అని ఒక పెద్ద క్రష్. అలాగే ఫిల్మ్ సినిమా స్టార్ తలక పోస్టర్ని చాలామంది కలెక్ట్ చేస్తారు. సినిమా తలక హీరోయిన్ పోస్టర్స్ కూడా చాలామంది కలెక్ట్ చేస్తారు. సినిమా పోస్టర్స్ కలెక్ట్ చేయడం అని ఒక హాబీగానే ఉంటుంది. ఇదంతా కలెక్టబుల్స్ అలాగని చెప్తారు. దానిలోనే ఒక మార్కెట్ ఉంటుంది.
బేస్బాల్ కలెక్టబుల్ అని అమెరికాలో ఒక పెద్ద మార్కెట్ ఒక ఒక ఫైన్ డేలోనే అది కొలాప్స్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు వాచ్ కూడా అవుతున్నది ఒక కలెక్టబుల్. ఒక మైనర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏమో అది ఒక వ్యానిటీ ప్రాజెక్టా ఉంచినారు. లేడీస్ ఏమో జ్యువెలరీ యూజ్ చేసినందుకు ఈ వాచ్ ఏమో ఒక ఆర్నమెంట్గా కన్సిడర్ చేస్తున్నారు. కొన్ని బ్రాండ్స్ ఆఫ్ వాచెస్, రోలక్స్ అలాంటి కంపెనీ ఏమో అది ఎక్స్ప్లాయిట్ చేసి ఈ ఆర్టిఫిషియల్ షార్టేజ్ చేసి ఈ వాచెస్ చేస్తారు. దాని మీద కూడా బ్రాండ్స్ నాకు ఆ పేరు తెలియదు. నాకు చాలా ఉంది అంబానీ
వాళ్ళ తలక కొడుకు పెళ్ళిలో కూడా one one crore one and half crore watch పెట్టారు.
నాకు అదంతా తెలియదు. ఈ వాచెస్ అంటే ఎలాగంటే అంటే ఆర్టిఫిషియల్ షార్టేజ్ క్రియేట్ చేస్తారు. ఇలాగే బిట్ కాయిన్ కూడా అలాగే.
సార్ రఫేల్ వాచ్ కూడా అలాగా వద్దు
వద్దు, పాలిటిక్స్ మాట్లాడొద్దు,
సార్. నేను వాచే మాట్లాడాను సార్. అదేమో మొత్తం చూసారా ముప్పై నలభై వాచ్లే ఉన్నాను
ఏదో చెప్పడమే దానికి. అలాగా ఇప్పుడేమో ఒక మాట చూసామంటే బిట్ కాయిన్ ఏమో ఇవాళ ఇంతటేనే ఉంటుంది. అలాగే నమ్ముకొని ప్రజలు నాకు కొంటున్నారు. బిట్ కాయిన్ తలక టెక్నాలజీ కా కాపీ చేసుకొని చాలా కాయిన్స్ వచ్చాయి. బిట్ కాయినే కావాలి అనుకున్న వాళ్ళు బిట్ కాయిన్ కొంటుంటారు. ఒక కలెక్టబుల్ ఇది అవుతుంది, ఒక కలెక్టబుల్ మార్కెట్. ఈ వర్షంలో ఈ పీస్ ఎంతే ఉంటుందని, ఈ మీ అసలు ఎకానమీ కిందకు వెళ్తుందా మీదకి వెళ్తుందా అని ఎవరి దగ్గరకు డబ్బు ఉందో వాళ్ళేమో నేను వచ్చేసాను, ఈ అడంకి వచ్చేసాను, నాకు ఈ స్టేటస్ వచ్చేసింది, అలాగ స్టా అలాగ చూపించడానికి ఆ వాచ్ కొంటారు. సో ఆ వాచ్ వచ్చారంటే ఆ స్టేటస్
సార్. దానికని ఒక కోటి రెండు కోటి మూడు కోటి లెవెల్ ఉంది సార్.
లెవెల్ ఓకే, ఆ లెవెల్ ఉంటుంది.
వాళ్ళు కొనేసి అలాగే వస్తారా? కమలాసన్ ఒక పాయింట్లో మాకు చెప్తున్నప్పుడు విక్రమ్ పనం వస్తున్నప్పుడు సూర్యాకు ఒక రోల రోలెక్స్ వాచ్ ఇచ్చారని చెప్తున్నారు. వాళ్ళు కట్టిన రోలెక్స్ వాచ్ నేను చాలా సంవత్సరం ఉంచాను రోలెక్స్ వాచ్, అది ఒక కలెక్షన్ లాగా ఉంచాను, దాంట్లో ఒకటి తీసి ఇచ్చానని చెప్పారు. చాలా విషయం అలా పైనకి వచ్చింది.
వాచ్ అన్నప్పుడు ఒక పెద్ద మార్కెట్ ఉంది, దానికి కోడి కణకులో మార్కెట్ ఉంది. ఒక అసెట్ అంటే ఏంటంటే దాని నుంచి ఒక క్యాష్ ఫ్లోస్ రావాలి.
ఇవాళ జనరేట్ అవ్వలేదు, పది వంద సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు జనరేట్ అవ్వచ్చు.
ఎలా జనరేట్ అవుతుంది క్యాష్?
అది ఎలాగ అవుతుంది ఒక మూడు వర్షం ఉంచారంటే?
దాంట్లో వాల్యూ ఆఫ్ రూపీ కూడా డిక్లైన్ అవుతుంది కదా. ఓన్లీ అసెట్ అది నా విల్లింగ్ టు అక్సెప్ట్ అంటే అది నా తలకు థియోరీ. ఓకే, గోల్డ్, అది గోల్డ్ ఏంటంటే ఒక కన్సిడర్ చేశారు కరెన్సీగా.
ఓకే సార్, నేను అండర్స్టాండ్ చేసుకో.
గోల్డ్ ఏమో సబ్సిడీ అవుతున్నది కరెన్సీగా, కానీ ఇదేమో దీంట్లోనే మన వృత్తిలోనే అలా ఉండిపోయినది. నేను చోళా బ్రాంజ్ కలెక్ట్ చేస్తాను.
నేనే నేను అది అడుగుతా అనుకున్నాను, మీరు ఇలాంటి కలెక్షన్ ఇస్తా.
నేను చోళా బ్రాంజ్ కలెక్ట్ చేస్తాను. నా తల ఫ్యామిలీలో సిక్స్టీ టు సెవెంటీ చోళా బ్రాంజ్ ఉంటాయి. ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కలెక్ట్ చేస్తున్నాం. దానికి ఒక వాల్యూ అస్క్రైబ్ చేసి అదొక వాల్యూ, అదొక ఇన్వెస్ట్మెంట్. అది నేను చెప్పానంటే అదొక ముట్ట, అదొక తెలివి. ఓకే, అది నేను కలెక్ట్ చేయడం అన్నది అది వర్క్ ఆఫ్ ఆర్ట్. అది చూసి నేను ఎంజాయ్ చేయడానికి నేను కలెక్ట్ చేస్తాను. అది ఒక ఏన్షియంట్ తమిళ ఆర్ట్, ఒక చోళ నుంచి క్రియేట్ చేస్తున్న ఒక ఆర్ట్ అది. స్వామిమల ఏరియాలో అది చాలా పాపులర్. వాళ్ళ అమ్మ కలెక్ట్ చేస్తుంటుంది, అదే నేను కూడా కలెక్ట్ చేస్తున్నాను. మా తమ్ముడు కూడా కలెక్ట్ చేసి స్టార్ట్ చేశాడు. అది.
కానీ అది మీనింగ్ కాదు కదా, అది ఎక్కువ వాల్యుబుల్ అని.
Understood sir. Next question sir. B P C L నూట నలభై percentage, I O C L two hundred sixteen percentage profit profit after tax Q one ఒకటి.
ఇది ప్రాఫిట్ పర్సంటేజ్ గ్రోత్.
నా పోర్ట్ఫోలియోలో పది పర్సెంట్ పెరిగిందంటే నేను జాలీగా ఉంటున్నాను, పది పర్సెంట్ తగ్గిందంటే నేను టై అయిపోతున్నాను సార్.
కానీ షేర్ వాల్యూ అంత పెరిగిందా? ఇది ప్రాఫిట్ పర్సంటేజ్ పెరిగింది.
అది నా రూపాయి కూడా పెట్రోల్ డీజిల్ ప్రైస్లో ఏంటి అవ్వలేదు.
నేను అడిగానంటే అది నాకు దేశద్రోహి అంటారు.
ఇదంతా వదులు సార్, మీరు ఒక షేర్ కానీ షేర్ అని మీకు చెప్పండి సార్.
ఏదో షేర్ అవుతుంది, ఇది అన్రిలయబుల్. రేపు రేట్ పెరిగింది అనుకో, ఇమ్మీడియట్లీ ఏం చెప్తా అంటే వీళ్ళు బేర్ చేయమని చెప్తారు. ఇది ఏమో ప్యూర్ కమర్షియల్ ట్రాన్సాక్షన్ కాదు. ఎప్పుడైతే గవర్నమెంట్ ఏమో ఫీల్ చేస్తున్నది మీకు అలౌ టు మేక్ మనీ, ఎప్పుడైతే గవర్నమెంట్ ఏమో మీకు అలౌ చేయడం లేదు మేక్ మనీ చేయడానికి చేయడం లేదు. It force you to make losses. O N G C ఏమో అప్పు చేసి ఫోర్స్ చేసి హెచ్పిని తీసుకున్నారు. చూసారంటే డిస్ఇన్వెస్ట్మెంట్ అడుగుతున్నారు. ఈ పాకెట్ నుంచి ఇంకో పాకెట్ కన్నా డిస్ఇన్వెస్ట్మెంట్ అట. ఎన్ని రోజులు మనం నమ్మ నమ్మకే మోసం చేసుకుంటాం?
సార్ ఒక మంచి డివిడెండ్ కూడా ఇస్తున్నారు సార్.
అదే నేను చెప్తున్నాను కదా, డివిడెండ్ అవుతుంది గవర్నమెంట్ తీసుకుంటున్నది. అలాగే నేను ఆయిల్ ప్రైస్ రివర్స్ అయిందంటే అది తీసుకెళ్ళి కిందకి లాస్ట్కి పాతాళం తెచ్చేస్తారు. ఇప్పుడేమో Russian oil twenty percent import చేసి ఇలా చేశారు. ఎంత?
Okay, Russian oil. Okay
నూరు ఆయిల్, నూరు లీటర్ ఆయిల్లోనే థర్టీ పర్సెంట్ ఉంది రష్యన్ ఆయిల్. మిగతా ఉన్న రష్యన్ ఆయిల్స్ మరి ఎక్కడికో వెళ్ళింది. ఇవిలే ఎంత ప్రాఫిట్ చేశారంటే వాళ్ళ తరగ రిఫైన్ అంతా రష్యన్ ఆయిల్లో వచ్చేసి ఎంత ప్రాఫిటే. అదే మీరు కనెక్ట్ చేసుకొని చూడండి.
సార్, నేను బీపీసీఎల్ ఐఓసీఎల్ గురించి అడిగాను సార్, మీరు ఎక్కడికో పట్టుకెళ్ళిపో సార్. ఇది నేను ఏంటి అడిగి మీకు చెప్తున్నాను, అది నేను ఈ గేమ్కి నేను రాలేదు సార్. నేను ఎంత చెప్పినా కూడా మీరు ఒప్పుకోరు సార్. ఇది ఇది పిఎస్యు అని చెప్తారు,
ఒప్పుకోలేదు డెఫినెట్లీ. ఇంకో ఇదే ఇంకో కంపెనీ ఏంటంటే పెంచు అంటే పెంచి చేసి అమ్ముతారు కదా, వాళ్ళు తక్కువలో అమ్ముతారా?
అమ్మరు.
ఇది అమ్మినా కూడా ఎందుకు తక్కువగా అమ్మాలి?
అదే నేను అడుగుతున్నాను సార్.
మీరు కూడా అదే అడుగుతున్నాను.
ఇద్దరు మనం మ్యాచ్ మ్యాచ్ అడుగుతూనే ఉన్నాను సార్.
ఓకే, అది బదులు లేదు సార్. నేను ఇంకో విషయం చెప్తాను, మీరు చెప్పలేదు అంటారు. యారో ఒకలేమో రెడ్ ఫోర్ట్లో ఏం చెప్పారంటే నేనేమో జిఎస్టీ తగ్గిస్తానని. నేనేంటి అడుగుతున్నానంటే మీరు ఇన్ని రోజులు ఏం చేసావు? నేను డిసైడ్ చేయడం అదు, స్టేట్ అంతా కలిసి డిసైడ్ చేయాలి అన్నాను. మనం కూడా ఆవులాగా నవ్వుతూనే ఉన్నాం. సో ఒక మనిషి ఎలాగా జిఎస్టీ కౌన్సిల్లో మాట్లాడంటే మాకు తెలిసింటుంది,
ఓకే
ఎందుకంటే అది పబ్లిక్ రికార్డు. ఆ జిఎస్టీ కౌన్సిల్లో మాట్లాడలేదు. ఎలాగో ఒక కాల్ మాత్రం అనౌన్స్ చేస్తారు.
సార్, అనౌన్స్ చేశారు, వాళ్ళు స్టేజ్ కంతా అమ్ముతారు, వాళ్ళ కన్సెన్స్ కూడా పంపిస్తారు.
అలా అలా చెప్పొచ్చు. ఐఎమ్ నేను ప్రపోజ్ చేస్తున్నాను స్టేట్స్కి, స్టేట్స్ అగ్రీ చేస్తే నేను ఇస్తాను. ఇది పాస్ట్ అవుతున్నది, దివాళీ గిఫ్ట్ అని నవంబర్లో వస్తుందని చెప్తున్నారు.
అది మక్కల మాటల్లో మనం మాట్లాడతాం సార్.
నేను ఏంటి అడిగానని వదిలే, చాలా కాలం నుంచి డిమాండ్ ఉన్నది. దాంట్లో ఏం చెప్పారంటే సిగరెట్కి కూడా మేము ట్యాక్స్ పెంచాము.
ఫార్టీ పర్సెంట్ పెంచినా కూడా టోటల్ ఎయిటీ ఎయిట్లోనూ వస్తామని. సో అలాగా ఎలా డిమాండ్స్ అని మీ మీట్ చేస్తున్నారంటే, పెట్రోల్ డీజిల్ మాత్రం ఇంపోర్టెడ్ ప్రైస్లో పెంచి దాని నుంచి ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ వేసారా, తర్వాత పెట్రోల్ తలకేమో ఫార్టీ రూపీస్ అయిపోతుంది కదా,
తక్కువ అనేది ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి వస్తుంది.
వస్తుంది కదా. మీరు ఎందుకు అది చేయడం లేదు? చేయలే కదా.
అంతే.
నువ్వే అడిగావని నేను చెప్తున్నాను. నేను ఆ, ప- చేయలేదు.
నేను బీపీసీఎల్, ఐఓసీఎల్ అందరు మంచి డివిడెండ్ ఇస్తుందని క్వశ్చన్ అడిగాను. మంచి ప్రాఫిట్ వచ్చిందని ఉంచిన వాళ్ళు లోన్ ఉంచొచ్చా? నాకు ఉంచిన వాళ్ళు ఉంచొచ్చా?
నాకు తెలియదు, అది వాళ్ళ తలక decisions.
Okay, fine sir.